ఆప్కాస్ కార్మికులుగా, అర్చన కార్మికుల ఆప్కాస్ కార్మికులుగా రూపాయలు ఇవ్వాలి. అర్చన కార్మికుల పిఎఫ్ఎస్ఐను కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. కోవిడ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. కోవిడ్ అర్చన కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. కోవిడ్ అర్చన కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. కోవిడ్ అర్చన కార్మిక సమస్యలు వెంటనే. రూపాయలు ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రత పరిష్కరించాలి. కోవిడ్ అర్చన కార్మిక సమస్యలు, కోవిడ్ అర్చన కార్మిక సమస్యలు వెంటనే ఇవ్వాలి. రూపాయలు కోవిడ్ ఖర్చుల కార్మికులు 18,000 రూపాయలు ఇవ్వాలి. కోవిడ్ కార్మికులకు 18,000 రూపాయలు ఇవ్వాలి. జీవన.
కడప నగరంలో సుమారు 500 మంది అడిషనల్ కార్మికుల్ని తీసుకోవడం జరిగింది. ఎలా అంటే ఈ నగర అభివృద్ధిని బట్టి నగరం పెరిగింది, విస్తీర్ణం పెరిగింది, కాలువలు పెరిగినాయి, సీసీ రోడ్లు పెరిగినాయి, జనాభా ప్రాతిపదికన కూడా జనాభా పెరిగినారు. అందుకని 2008లో ఏదైతే కార్మికులు ఉన్నారో ఇప్పుడు దాకా అదే కార్మికులు ఉన్నారు, చేయలేకున్నటువంటి పరిస్థితి కాబట్టి 500 మందితో నగరం పరిశుభ్రం కాలేదు కాబట్టి ఈరోజు 500 మంది అడిషనల్ కార్మికులను తీసుకోవడం జరిగింది. అదే గత 6 సంవత్సరాలుగా కూడా వారికి 12,000 రూపాయలు అని చెప్పి రోజువారీ కూలీలు చొప్పున 400 కూలీకి వారిని తీసుకున్నారు. అయితే ఈరోజు ఒక్కరోజు ఆబ్సెంట్ అయినా, 2 రోజులు ఆబ్సెంట్ అయినా, నెలలో ఏదో రోగమో రెస్టో వస్తే వాళ్ళు చేసేటువంటి పని మురికి పని కాబట్టి మా వాళ్ళందరూ కాలువలు తీసేది, చెత్త ఎత్తేది మురికిలో చేస్తున్నారు కాబట్టి రోగం రెస్టు రాకుండా మాందు. అయితే ఒక్కరోజు 2 రోజులు సెలవు తీసుకున్నా జీతం కట్ అవుతా ఉంది. 9,000, 8,000, 10,000తో జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు కడప కలెక్టర్ గారి ఆదేశాల మేరకు 596 రూపాయలతో 17,100 జీతం రావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే 17,100 జీతం ఇవ్వకుండా 12,000తోనే సరిపెట్టడం సమస్యనీయం కాదని చెప్పి ఈరోజు గత వారం నుంచి 10 రోజుల నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం, దీక్షలకు పోతామని చెప్పి హెచ్చరించడం జరిగింది కార్పొరేషన్ అధికారులని. అయితే పట్టించుకోని కారణంగా ఈరోజు దీక్షలకు దిగడం జరిగింది. ఈ రిలే దీక్షలు మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మా కార్మికులందరికీ కూడా జీవనం కొనసాగించడానికి 17,100 జీతం సాధించినంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి సిఐటియుగా చెప్పదలుచుకున్నాం.